સેને રામ જય સેવાલાલ મારું નામ રમેશ નાયક ગોખલો છે મે લંબાડી લય કે વેદિકા રાષ્ટ્ર મુખ્ય સમન્વય કરતાકા કામ છું આજ તમારું મૂળાંગ લાઈવમાં એને એક રીઝન છે કે આજ એ દુ તીન વર્ષેથી દેખરે છે તેલંગાણા રાષ્ટ્રમાં કઈ સંઘાલા તણીને સેવાલાલ મહારાજ ગેરકણો વાતેને પૂરો કરે સારું કામ કરે છે સેવાલાલ મહારાજે સપનું પૂરે કરે સારું કામ કરે છે કે તાણીને આ જાતે મુણાંગે આરે છે ઓ વિષય ગુરુ છે તમારી વાતે કરો કે તાણીને આજ લઈમાં આ ચૂક્યા એક જ વાત સદગુરુ સેવાલાલ મહારાજ એક વાત કહેગો છે મુયો મલકેને સર્જિત કર્યું માર જાતેને કેસુલા નહીં મોરાયું ગોલકુંડા ખિલાપરે માર જાતેવાળ ઝંડા ઝુલાય કે તણીને એક વાત કહેગ છે આજ అత అప్పుడు దీ విషయాలే గుర్తించలేను మూయో మల్కేనే సర్జిత్ కరీ ఈ అజే ఈవాత్ అజయక్వాత్ గాయించకతో గోల్కొండ కిల్లాపరే జెండా జులాయర్వాత్ ఫస్టు వాతేను అప్పుడు కజాతానే దేకునొకతో చరిత్రమా సోయి చేయించకున్న జనాల్ లేని మనుషులకి తానే ఈ జనాలకు ఎందుకు సోయి లేదు సోయి లేకపోవడానికి కారణం ఏంటి ઈ મલક મુલક મલકે નઈ કસન એ મણિકામા બાનીસત્વનેલા અલવાટ પડતા બાનીસત્વને તાને કસરે ઈ મલક મુલકરન તાને સેવાલાલ મહારાજ આપણ ગોર આપોર ગુરુજી અડ સભ્ય સમાજ સારી આલોચના સારું આલોચનાકીદ રોજ વાતેને పద్దెనిమిది వందల నలభై ఎనిమిదివ మహాత్మా జ్యోతిబాపులే వాతెకిదో కాంగీదోకతో ఈ ప్రజలకు సోయి ఎందుకు లేదు ఈ సోయి ఉండకపోవడానికి కారణం ఇంటికి తాని ఉది రోజున వన్ మాలమికతో మహాత్మా జ్యోతిబాపులేనా ఈ ప్రజలకు సోయి ఉండకపోవడానికి కారణం విద్య లేకపోవడం తాని మహాత్మా జ్యోతిబాపులే కథ అనమాట ఓర్ బుక్ మా ఏక గులాంగిరి కథన ఉన్న బుక్కుమా ఈ వాతావరణం దీకేవాసు ఈ బహుజనులు ఎస్సీలు ఎస్టీలు బీసీలు అలాగే మత మైనారిటీలు లేదా శూద్రుల యొక్క బానిసత్వానికి కారణం ఏంటిది కితాణిన్ పూలే ఖజన కొత్త కాయమాలం వచ్చకతో ఈ మనుషులు సోయి ఉండకపోవడానికి కారణం విద్య లేకపోవడం ఈ విద్య లేకనే మన వాళ్ళకు విజ్ఞానం లేకుండా పోయింది ఈ విజ్ఞానం లేకుండానే నీతి లేకుండా పోయింది ఈ నీతి లేకపోవడం వల్ల పురోగతి అనేది లేదు ఈ పురోగతి లేదా లేక మన శూద్రులు అధోగతి పాలయ్యారు కి దానిన్ మహాత్మా జ్యోతిబాపులే ఓర్ బుక్ కొనసోసకో తరతరాల బహుజనుల గులాంగిరి లేకుంటే తరతరాల శూద్రుల గులాంగిరి లేకుంటే తరతరాల ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మత మైనారిటీల గులాంగిరికి కారణం ఈ యొక్క సమాజానికి విద్య లేకపోవడం కి దాని అప్పన్ మహాత్మా జ్యోతిబాపులే ఊజువాత్ అప్పుడు సద్గురు శివలాల్ మహారాజ్ కాయింక్య గొచ్చుకో ఊజువాత్ అయినా రిపీట్కిదో రిపీట్ కిదో కదా శివలాల్ మహారాజ్ కాయి కచ్చకతో ఈ ముయో మలకైన సర్జిత్ కరియు ము అంటే లేని ఈ సమాజాన్ని సోయి తెప్పించాలి కచకునో మహాత్మా జ్యోతిబా పూలే లే కూకోకోజం అప్పుడు సద్గురు సేవలాల్ మహారాజ్ కూడా ఈ సమాజానికి ఈ యొక్క బహుజనుల జాతులు బహుజన జాతులకు మొదటగా సోయి తెప్పించాలి కితాని ఓ కామ్కి అజెక్ వచ్చేసి గోరూరు గోరువట్లు అవను గోరూరు ఆజ్ ఆజు అవనొకతో గోల్కొండ కిలాపరే జెండా జులావడం ఏ తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి ఆజ్ గోల్కొండ కిలాపరే జెండా జులతో అప్పుడు ఉద్యోగ దేకరేత ఆ ముఖ్యమంత్రి పోనో ఒకతో ఎమ్మెల్యేలు అవ్వాలి ఎమ్మెల్యేలు అయితేనే ముఖ్యమంత్రి పీఠం మీదకి వెళ్ళొచ్చు మరి ముఖ్యమంత్రి పీఠం మీదకి వెళ్ళడానికి గోరూరు గోరవట్లు అయ్యేసారు ఈ ముఖ్యమంత్రి పీఠంకు పీఠం కుటం జర ఆలోచనకరణం પછી આપણને સંઘાલે કઈ સંઘાલે કસે ગોરુર ગોરવટે સારું કામ કરે છે આ કેસે પછી ઓ ગોરુર ગોરવટે સારું કાંઈ કામ કરે છે આ જો પોલિટિકલ અત્યારે આપણ આંબેડકરનો વાતેને કેસુલાયર નહીં મુરાયું માર કેસું કેસુલાયર નહીં મુરાયું કતો અર્ધમ કાંઈ કતો અત્યારે કલ્ચરલ ડેમોક્રેસી રહે છે આ તો ઇકોનોમિકલ ડેમોક્રેસી રહેશે કતો આપણે ને आ, एक मणिकिया एक वोट एक वोटे ना एक वैल्यू के तारे डॉक्टर बी आर अंबेडकर सारे समाज सारो वोट हक्कु लाए तो वो वोट हक्कू आई जर पचा वो ना अपन पॉलिटिकल डेमोक्रेसी का पॉलिटिकल डेमोक्रेसी का तो वोट डेमोक्रेसी वो, तो वो एजाओ जर पचा है कल्चरल डेमोक्रेसी ದೆನ್ ಸೋಷಿಯಲ್ ಡೆಮೋಕ್ರಸಿ ದೆನ್ ಎಕನಾಮಿಕಲ್ ಡೆಮೋಕ್ರಸಿ ಈಸೇ ಗತ ಡಬ್ಬೈದು ಸಂವತ್ಸರಾಲ ಸ್ವತಂತ್ರ ಭಾರತ ದೇಶಮ ಈ ವೇಣು ತಪ್ಪು ಈ ವೀಕೋನಿ ಕಸನ ವೀ ಕೊನಿ ಆಪನ ಸಮಾಜಮೇ ಡೈ ಅದರ ಗೋರ್ ಸಮಾಜ ರೈತೆ ಆರ್ ಸಾರಿ ಸಮಾಜ್ ಸೂತ್ರ ಸಮಾಜ ರೇದೆ ಇಂದು ಡೈ ಆಪನ್ ಕೇಳದೆ ಜಗಣೋ ಪೊಲಿಟಿಕಲ್ ಪವರ್ ಶನಿಕಾ ಬಟ್ಟೆ ಈ ಆಯ್ಕೊನಿಕೆ ಆರ್ಥಂಕರೋ ಕದ್ದು ಡಾಕ್ಟರ್ ಬಿ ಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ಗೆ ಹೋದ್ ಪೊಲಿಟಿಕಲ್ ಪವರ್ ಈಸ್ ದ ಮಾಸ್ಟರ್ ಕಿ ವಿತ್ ವಿಚ್ ವಿ ಕ್ಯಾನ್ ಓಪನ್ ಆಲ್ ದ ಡೋರ್ಸ್ ಆಫ್ ದ ಪ್ರೋಗ್ರೆಸ್ ये वातर आपण नो उज वात आपण सद्गुरु सेवालाल महाराज कसं हे सारू आपण कतो कधो आंबेडकर कि एडिकेट, एजिटेट एंड ऑर्गनाईज करो किताणी आंबेडकर तीन से साले रांगे अपन सद्गुरु सेवालाल महाराज एक बात वाद के जान लो बापू और ओरपच छानलो बापू और ओरपच मानिजो केतानी एक बात वाद कसं कसं कतो जाण नोको जान काय विषय पर ने अवगहना रेणं कतो जाण अपने ने विद्या कजणं रेणू विज्ञानम कदो आंबेडकर आपण फुले कोझ विद्या उंटे వివే వి విజ్ఞానం వివేకం ఉంటుంది వివేకం ఉంటే నీతి ఉంటుంది నీతి ఉంటే పురోగతి ఉంటుంది పురోగతి లేకు లేకపోవడం వల్లనే ఈ బహుజనంలో అధోగతి పాలయ్యారు కదను వాతే అత సద్గురు శివలాల్ మహారాజ్ అత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొంచు ఎడ్యుకేట్ ఎజిటేట్ అండ్ అనే అత దేకాతో అత ఆపన్ કાંઈ વિષયમાં જાણો હતો આપણને એડ્યુકેશન રહેણું કતો જ્ઞાનમ રહેણો મેર પટલા વિજ્ઞાનમ રહેણો કે જા તાણી ડૉક્ટર બી આર આંબેડકર કે કોઈનો વાતને કોઈ કોનો વાત આપણને તીન વર્ષ સાલે સારંગ સદગુરુ સેવાલાલ મહારાજ કોચે ઓર પછે આપણને છાણનો છાણનો કહું ઉત્તિકા કોની કહે કાંઈ કોઈ પાણી ટુકડા ઝડે પાણીને છાણોજુ છાણે કોની કાંઈ છાણનો એક વિષય મે પૂરો અપરાલ છે માલ મેણો માલ મેળો કહતો આપણે સંઘર્ષ ઘુરીણો સંઘર્ષના આપણેથી આપણને આપણે એક नॉलेज जे आपण संघर्ष करणं उद्यम करणं पडचं आहे उद्यम वजेर आहे आपण सरी कोण वाते करायचं को आपण सरी कोण तो आपण गोरूर गोरवटे सारू तो काम करायचो भेळे सारू ओनं व्यवस्थित करे की सण कोणच काही कसं मानलो की ना कसं आपण एक जातेवाला छा करायचा एक एक गोर जातेवाला छा केन नाही करायचा एकच वाते करे करायवाला छा गोर वाते करायचा की ताणी करायचा अँड एक साथ राहायचा गोरूर साथ राचा की ताणी करायचा पण आता पर जा మజన జె రెజెండా జెక్నో పారేతాని ఆజ్ తెలంగాణ రాష్ట్రమేమ పక్క రాష్ట్రాలతి యాతాని పక్క రాష్ట్రమేమ ఫేలి గజను ఉద్యమాలు కూడా ఆ తెలంగాణ రాష్ట్రమేతాని గర్ూర్ గర్వటే సర్ కామకర ఆకిరచ ఏ తెలంగాణ రాష్ట్రమేమ గర్ూర్ గర్వట్ కతో ఆజ్ आपण తెలంగాణમાં आपण तंडापंच पंचायतले तंडापंच पंचायतले करले धरेचा उज आपण ते गुरूर गोरवटेन मॉडरेट स्टेप्स से ओ स्टेपला यूज करले तणा తెలంగాణ రాష్ట్రమేమ గర్ూర్ గర్వట్ लावणो कतो आज पॉलिटिकल मूवमेंट करणो पडेसे पॉलिटिकल मूवमेंट नथिंग बट आपण मा गोरूर गोरवट लावणं करतो इथ इज ए रुल तेलंगाणा मुवमेंट रुल मूवमेंट कतो आज सी एम बनो आपण रूल ते सी एम बन बने सारू रूल तेलंगाणा मुवमेंट करेल अवश्रम शक्यता आणि केरेचा हुज आपण सद्गुरु सद्गुरू सेवालाल महाराज महाराज के एर्र आपरे झंडा झुलावणो कतो प्रधानमंत्री येणारो उ रूल इंडिया मा आपण नथिंग बट प्रधानमंत्री कतो रूल इंडिया मूमेंट करनो राष्ट्र मा आपण काय कर सकाळ आपन घरेने आपण का का आता काही कर सका बाहेर जात काम कराच लपण अज कत्तीको बारेरी राष्ट्र उद्यमान तेलंगा राष्ट्रमेर उद्यमाने किंचा पारशाणा जर उद्यमान रें 2017 सरूर नगर सभा सभ राष्ट्र मेमा गोरूर गोरवटेर अंकुर अर्पणा मदती अंकुरारपण केंद तडा पंचायत लाइ फॉर्मेशन आपन ताणे आपनो राज भणो छे ताणी के थो हुयो अॼु ई सवार पर, गाऊं छिके ताणी के केतो हुयो जय शेवालाल जय भवानी जय भारत